హాయ్ అండి, welcome to Lucky World. ఈరోజు మన వీడియోలో టేస్టీ అండ్ హెల్దీగా పప్పు చెక్క ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీన్ని పల్లీ పట్టి లేదా పప్పు చెక్క అని కూడా అంటారు. పల్లీ పట్టి అనగానే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ పప్పు చెక్కను తినడానికి ఇష్టపడతారు. పప్పు చెక్క చేయడానికి కావాల్సిన పదార్థాలు వేరుశనగపప్పు, షుగర్, నెయ్యి, యాలకులు. మా ఇంట్లో సమయానికి బెల్లం లేదండి, అందుకని మేము షుగర్తో చేసేసాము. మీరైతే బెల్లంతో చేసుకోండి. ఇప్పుడు 1.5 కప్పు వేరుశనగపప్పు తీసుకొని స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కనీసం 12 నిమిషాలు అయితే టైం పడుతుంది. పల్లీలు ఫ్రై అయ్యాయా లేదా అని చెక్ చేసుకోవడానికి ఇలా కొన్ని పల్లీలు తీసుకొని చెక్ చేస్తే ఈజీగా పొట్టు ఊడిపోవాలి. ఇలా వేపిన పల్లీలను పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పల్లీలపై ఉన్న పొట్టు అయితే ఈజీగా తీసుకోవచ్చు. ఇలా పొట్టు తీసేసాక ఇవైతే పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొంచెం నెయ్యి వేసి అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు ఎన్ని తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో అంతే షుగర్ తీసుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువ తినాలని అంటే 2 కప్స్ తీసుకోండి, లేదా స్వీట్ అనేది కొంచెం నార్మల్గా తినాలని ఉంటే 1.5 కప్ అయితే తీసుకోండి. ఈ షుగర్లో కొంచెం వాటర్ వేసుకొని దీన్ని అయితే చక్కెర పాకం చేసుకోవాలి. ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకొని బాగా కలిపేయాలి. చూడండి, మనకి పాకం అనేది నురుగు నురుగ్గా వస్తుంది. అంటే ఆల్మోస్ట్ పాకం అయితే రెడీ అయినట్టే. మేమైతే పాకం రెడీ అయిందో లేదో చెక్ చేయడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఈ చక్కెర పాకాన్ని వాటర్లో వేసి టెస్ట్ చేసాము. పాకం అయితే రెడీ అయిపోయింది. చివరిగా మంచి టేస్ట్ కోసం కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి క్లిప్ మిస్ అయింది. ఇలా నెయ్యిని తీసుకోవడం వలన మనకి ఈ పల్లీ పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక ఇందులోకి మనం వేపి రెడీగా పెట్టిన పల్లీలను అయితే వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన ఈ పల్లీ పట్టీని ఇందాక మనం నెయ్యి అప్లై చేసిన ప్లేట్లో అయితే వేసుకొని ప్లేట్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 30 మినిట్స్ దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మనం దీన్ని రిమూవ్ చేయాలి. చూడండి, ఈ పల్లీ పట్టి ఎంత బాగా వచ్చిందో అండ్ క్రంచీగా కూడా వచ్చింది కదా. పల్లీ పట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మేమైతే ఈ పల్లీ పట్టి షేప్స్ అయితే చేయలేదు, ఇలా రౌండ్గా వస్తుందా రాదా అని టెస్ట్ చేసాము. టెస్ట్లో అయితే మేము పాస్ అయ్యాము. ఇంతకీ మా పల్లీ పట్టి ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.